ఈ శాసనసభ అయిపోయిన వారం రోజుల లోపల ముఖ్యమంత్రి గారు నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తున్నాము. సదర్మట్ బ్యారేజు ఇనాగ్రేషన్కి వస్తున్నాము. అదేవిధంగా చనాకా కొరాటా ప్రాజెక్టు కూడా మీ ఆహ్వానం మేరకు రాబోతున్నాము. దానికి ఇప్పుడే డెబ్బై కోట్లు విడుదల చేసినాము డిస్ట్రిక్ట్ కలెక్టర్ పీడీ అకౌంట్కి. మరి అది చెనాకా కొరాటా ప్రాజెక్ట్ విషయంలో I'm giving you a categorical assurance, ఎంత ఎంత నిధులు అవసరం ఉన్నా తప్పనిసరిగా ఈ- నో, నో, అంటే అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు. మీ వరకు ఈ ప్రాజెక్ట్కి, Speaker sir, I'm giving an assurance the floor of the house, చెనా Chanaka Korata project వరకు తప్పనిసరిగా ఈ శాసనసభ కాగానే ముఖ్యమంత్రి గారు నేను ఆదిలాబాద్ పోయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాజెక్టులో ప్రత్యేక రివ్యూ పెట్టినాం. సదర్మాట్ సదర్మట్ బ్యారేజ్ ఇనాగ్రేషన్ పెట్టినాం. చనాకా కొరాట ఆన్ సైట్ రివ్యూ చేస్తాం. అక్కడ మీకు ఏ నిధులు అవసరం ఉంటే తప్పనిసరి రిలీజ్ చేస్తాం. It is a high priority project for the department. Harish గారు, మీరు చెప్పింది నోట్ చేసుకున్నాం. Wherever wherever for whatever delays have taken place, నేను when I come to Adilabad, we will come prepared to, మీరు చాలా ఏదో ఆ, చిన్న అమౌంట్ కూడా చెప్పింది, అది కూడా తప్పనిసరిగా ఆ, మంజూరు చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ముధోల్ ఎమ్మెల్యే గారు నాకు చాలా పాత ప్రియ మిత్రుడు, ఆ, పాటిల్ సాబ్ మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండే. మరి వారు అడిగిన విషయము ఈ యాభై వేల ఎకరాల ప్రాజెక్టు తప్పనిసరిగా ఆ, మన సెషన్ తర్వాత ఒకసారి కూర్చుందాం అంటే అది ఆ, కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ప్యాకేజ్ ట్వంటీ ఎయిట్ అని అనుకుంటా, package twenty eight fifty thousand acres తప్పనిసరిగా మరి దాని ప్రోగ్రెస్ ఏందో, ఏం పరిస్థితి ఉందో తప్పనిసరిగా ఈ ప్రభుత్వం committed to complete the project. నేను I I personally review with you on this issue. మరి అదేవిధంగా ప్రియమిత్రుడు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ గారు నన్ను కలిసిన మాట వాస్తవం. ఓకే, అది ఆ ఎస్ఆర్ఎస్పి విజిట్ కోసం వచ్చినప్పుడు కూడా వారు రిప్రజెంట్ చేసిండ్రు. ఆ, సరే, ఆ, ఎందుకు డిలే అయింది కూడా నేను కనుక్కుంటాను. డెఫినెట్లీ శాసనసభ సెషన్ అయిపోగానే మరోసారి అధికారులతో కూర్చొని, రాకేష్ గారు, అధికారులతో కూర్చొని మీరు పదిహేను వందల కోట్ల ఒకసారి, రెండు వేల కోట్ల ఒకసారి.